అఫర్మేషన్స్ చెప్పుకోండి, మీ గోల్ రాసుకోండి, plus money meditation, mindful meditation అంటాం మేము. ఇలా చేస్తూ ఉంటే మీకు పెద్ద సమస్య చిన్నగా అయిపోతుంది. ఇంతే మీరు చేయాలనుకుంటారు, బట్ చేయలేకపోతారు, ముందుకు వెళ్ళలేకపోతున్నారు. ఈ వెల్త్ క్లబ్ లో హెల్త్ గురించి, వెల్త్ గురించి, ఫ్యామిలీ రిలేషన్షిప్, మీ కెరీర్, జాబ్ గురించి, బిజినెస్ లో ఎలా డెవలప్ అవ్వాలో రెగ్యులర్ గా చేపిస్తాం. రెగ్యులర్ గా జర్నీ చేయండి మాతో. Okay, yes sir. Yes Muthaiah sir, ఎలా అనిపించింది? మీట్లో ఉన్నారు.
Money morning sir.
Money morning sir.
Visualization చాలా బాగుంది సార్. Visualization super.
Yes,
అంటే నిజంగా అంటే మనం అది ఏదైతే మనం పొందితే అనుభూతి ఎలా ఉంటుందో అలా ఉంది సార్ విజువలైజేషన్ లో.
okay
ఒకసారి బయటకు వచ్చిన తర్వాత ఓ నేను ఇక్కడున్నాను, యాక్చువల్ ఎక్కడో వెళ్ళిపోయి మళ్ళీ రిటర్న్ వచ్చాము.
okay
మనం పడుకున్నప్పుడు ఏదైనా ఒక మంచి కల పడింది అనుకోండి, అసలు అనవసరంగా లేచినాం ఇంకొంచెం పడుకుంటే బాగుండేదేమో అనిపించినట్టుంది సార్. చాలా బాగుంది sir, super.
yes sir, super, thank you sir. Yes Ramana garu, Ramana sir.
నాకు కూడా అలాగే.
Yes, మీ ఫీలింగ్ చెప్పండి, మీకు ఏమనిపించింది?
అదే సార్, సేమ్ మొత్తం విజువలైజేషన్ లో వెళ్ళిపోయాను.
అదే
ఆ, ఇంత అంటే మళ్ళీ మీరు బయటకు రమ్మంటే డిస్టర్బ్ అయిన ఫీలింగ్ వచ్చింది. ఆ, పూర్తిగా ఇన్వాల్వ్ అయ్యాను సార్ మీరు ఏమన్నా.
ఎందుకంటే మేము స్టార్టింగ్ డివైన్ ఎనర్జీని రిసీవ్ చేసుకుని బాడీలో నెగిటివ్ మొత్తం బయటికి పంపించేసి సెల్ఫ్ హీలింగ్, మనీ హీలింగ్, తర్వాత ఆ మనీతో మీరు డ్రీమ్స్ ని రీచ్ అయినట్టు చెప్తున్నాం. స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ లో వెళ్తున్నాం మనం.
సార్ మళ్ళీ నా- నాకు ఏ ఆలోచన వస్తుందో మీరు అదే చెప్తున్నారు. ఫస్ట్ హౌస్ కొన్నట్టు అని అంటే హౌస్ కన్స్ట్రక్షన్ అందరు వస్తున్నట్టు అన్ని సేమ్ నేను అనుకోవడం ఒక్క సెకండ్ లోనే మీరు చెప్పడము అంటే మ్యాచ్ అవుతుంది.
ఎనర్జీ ఎనర్జీ మ్యాచ్ అవుతుంది అక్కడ. మీ ఎనర్జీ మా ఎనర్జీ మ్యాచ్ అయినందుకు ఇక్కడ వెల్త్ క్లబ్ లో కూర్చున్నారు, లేకపోతే కూర్చోరు. Yes sir, yes,
మళ్ళీ బిజినెస్ గురించి ఆలోచించినాను, మీరు అదే వాడు చెప్పారు.
అంతే సార్, అంతే. వెరీ గుడ్ సార్, కనెక్ట్ అయినారు అయితే.
సార్.
Yes sir, Ramana sir,
బాగుందండి, చాలా బాగుంది ఎనర్జీ, సూపర్ energy.
yes, feel అయ్యారా ఈరోజు? మీ డ్రీమ్స్ డ్రీమ్స్ ఫుల్ఫిల్ చేసుకున్నారా? అమౌంట్ తో డబ్బు వర్షం కురిసిందా? ఫీల్ అవ్వాలి సార్, ఎనర్జీ హ్యాపీతో చెప్పాలి.
ఇంకా ఇంకా చేతిలోనే ఉన్నట్టున్నది సార్ ఫీలింగ్.
అంతే అంతే. ఆ చెప్పలేక చెప్పలేకపోతున్నారు ప్రదీప్ గారు అయితే. ఆ ఎనర్జీ, హై ఎనర్జీ తట్టుకోలేకపోతున్నారు ఫస్ట్ రోజే అనిపిస్తుంది. కామన్ అది, రెగ్యులర్ గా జర్నీ చేయండి. ఎస్ వీరేష్,
అది హౌస్ ఓపెన్ అయిన తర్వాత ఏసీ రూమ్ లో పోయినాం, అది సూపర్. అది
అంతే అంతే. మీకు ఎలా కావాలో ఊహించుకోండి సార్, అవునా కదా?
రియల్ గా జరిగినట్టుంది సార్.
ఎస్ అంతే. ఎస్ రవి గారు,
ఈరోజు సూపర్.
డైలీ ఒక కొత్తది యాడ్ చేస్తాం, అప్డేట్ అవ్వాలి కదా. ఎస్ రవి సార్,
ఆ, చాలా బాగుంది. ఇంకేం చెప్ప
చెప్పడానికి ఏం లేదు, రీచ్ అయిపోయినారా?
మీరు ఒక అంబాసిడర్.
ఇది
మనీ మెడిటేషన్ కి మీరు ఒక బ్రాండ్ అంబాసిడర్.
మరి డైరీ చాలా నా స్టైల్లో నేను చెప్తూ వెళ్తున్నాను, ఒక్కొక్కరికి ఒక స్టైల్ ఉంటది అంతే. కాబట్టి సింగిల్ సింగిల్ ఉంటే చేయలేం సార్ ఇది, అవునా కదా సార్?
లేదు లేదు. ఆ?
నారాయణ సార్, సింగిల్గా ఉంటే ఏం చేద్దాంలే అనే నెగిటివ్ థాట్లో వెళ్ళిపోతాం.
సరే.
గ్రూప్ లోనే ఎనర్జీ గ్రూప్ లోనే డబుల్ అవుతుంది.
అంతే.
It's time for double happiness, గుర్తుపెట్టుకోండి, అవునా కదా?
అందుకే ఒకరు అంటారు, ఏమంటారంటే ఒక్కరు పూజ చేస్తే కన్నా సామూహికంగా పూజ చేస్తే ఎక్కువగా రిజల్ట్ వస్తాయి.
Yes, hundred percent
ఆ, అంతేంటే మనం అందరు కలిసి ఇంకా మెంబర్స్ పెరుగుతుంటే ఇంకా బాగుంటుంది.
అంతే, వస్తారు, పెరుగుతారు. ఇంకా మహేష్ సార్ కూడా డైలీ ఈవినింగ్ క్లాసెస్ తీసుకుని మార్నింగ్ క్లాస్ లో జాయిన్ చేపిస్తున్నారు. సో ఇలాంటి మెడిటేషన్, ఇలాంటి అఫర్మేషన్స్, ఇలాంటి మన గ్రాటిట్యూడ్ చాలా మందికి తెలియదు సార్. ఈ సబ్జెక్ట్ చాలా మందికి తెలియదు. సో మీరు కూడా మీ ఫ్రెండ్స్, మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఇన్వైట్ చేయండి, అవునా కదా? ఎందుకు చేయకూడదు? నేను ఏం చెప్పా?
సార్ నమస్కారం
ఎదుటి వ్యక్తిలో ఆనందాన్ని కోరుకోండి అని చెప్పాను. సో వాళ్ళు ఆనందంగా ఉంటే మీరు కూడా ఆనందంగా ఉంటారు.
సార్.
మిమ్మల్ని మర్చిపోడు అసలు జీవితంలో. ఒక మంచి క్లాస్ క్లబ్కి జాయిన్ చేయించారు, మిమ్మల్ని ఎప్పుడు తలుచుకుంటాడు, thank you చెప్తూ ఉంటాడు. సో కనీసం ఈ వెల్త్ క్లబ్ ఒకటి ఉంది అని వాళ్ళకి చెప్పండి. ఒక వన్ ఆర్ టూ డేస్ ఫ్రీగా జాయిన్ అవ్వని చెప్పండి, అవునా కదా? వన్ డే టూ డే ఫ్రీగా జాయిన్ తర్వాత చూద్దాం, తర్వాత కంటిన్యూ ఉన్నట్టు వన్ మంత్ కంటిన్యూ చేద్దాం. ఓకే.